Ready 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 action. Cut.
వస్తుంది. అందరికీ నమస్కారం. ఈరోజు Shri orange media art entertainment పై శ్రీ తేజలక్ష్మి బ్యానర్ పై కోడె నాగు అనే చిత్రం ప్రారంభోత్సవ కార్యక్రమం తిరుపతమ్మ తల్లి సన్నిధిలో పెనుగంచిప్రోలులో ఎప్పటి నుంచో ఈమె మీద చరిత్ర మహిమలుగా సినిమా తీయాలని నేను లాస్ట్ 1 ఇయర్ నుంచి ప్లాన్ చేస్తే ఈరోజు ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమంకి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అమరావతి క్యాపిటల్గా సినిమా ఇండస్ట్రీ హబ్ డెవలప్ అవుతున్న టైంలో మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు 10 లక్షల రూపాయలు సబ్సిడీ ప్రకటించడం వల్ల ఇలాంటి సినిమాలకి మళ్ళా పూర్వవైభవం వస్తుందని ఆశిస్తూ ఈ యొక్క సినిమాలన్నిటికీ కూడా గుడ్ ఫిలిమ్స్ ఎవ్రీ ఇయర్ 15 సినిమాలు ఇస్తారని చెప్పారు. ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇంత దూరం తీసుకురావడానికి అంబికా కృష్ణ గారు FDC chairman ఆయన ఎంతో ప్రోత్సహించి ఈ యొక్క సబ్సిడీని అలాగే ట్యాక్స్ ఫ్రీని ప్రకటించడం వల్ల చాలా మంది నిర్మాతలు త్వరలో ఇంకా వితిన్ 2-3 మంత్స్లో ఆంధ్రాలోనే సినిమాలు తీయటకు, ఆంధ్రాలోనే సినిమా రిలీజ్ చేయటకు అన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఆ కార్యక్రమం భాగంగానే మేము కూడా అమ్మవారి సినిమా ఈరోజు ఫస్ట్ టైం సినీ చరిత్రలో shooting opening and audio launch కార్యక్రమం చేయటం అనేది చాలా ఇప్పటి వరకు నాకు తెలిసిన విధంగా ఎవరు కూడా చేయలేదు. కానీ ఇది ఒక మరుపురాయి మేలురాయి లాగా చేద్దామనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా మిత్రులు, బంధువులు అందరూ వచ్చి ఈ కార్యక్రమం చాలా జయప్రదంగా చేయగలిగారు. ఆ తర్వాత టెంపుల్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా టెంపుల్ ఎండోమెంట్ ఆఫీసర్ గారు కానీ, చైర్మన్ గారు కానీ, అలాగే మన జగ్గయ్యపేట ఎమ్మెల్యే గారు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమం అన్ని విధాలుగా పర్మిషన్లు ఇవ్వటం కూడా మాకు చాలా ఆనందదాయకరము. ఈ మెయిన్ కథ ఏంటంటే ఒక అమ్మవారు మహిమతోటి ఒక పాము మధ్యలో జరిగే మెయిన్ బేస్ అన్నమాట ఈ సినిమా. డెఫినెట్ గా మంచి సినిమా అవుతుందని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.